హలో! హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మన జీవితంలో మనకు ఎదురయ్యే కష్టాలు ఎలా ఉంటాయంటే, ఒక్కొక్కసారి మనతోనే బ్రేక్ డాన్స్ చేయిచ్చేస్తూ ఉంటాయి. ఎందుకు అలా అంటారు అనుకుంటే, నిజము. ఒకసారి ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఈ ప్రాబ్లంలో నుంచి హమ్మయ్య బయటపడ్డాము అని అనుకునే నెక్స్ట్ సెకండే ఇంకో ప్రాబ్లం వస్తుంది. అది క్లియర్ అవ్వకముందే ఇంకొక ప్రాబ్లం వస్తుంది. ప్రాబ్లమ్స్ రావడం స్టార్ట్ అయితే ఆగకుండా వస్తూనే ఉంటాయి. అవన్నింటిలో తేరుకోవడానికి మనం బాధ ఇంకా టెన్షన్స్తో అటు ఇటు పరిగెడుతూ కంగారుగా బ్రేక్ డాన్స్ చేస్తూ ఉంటాము. సో మనం ఇంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేటప్పుడు ముందు వరుసలో కూర్చొని ఆనందించే వాళ్ళల్లో మన బంధువులు, మన చుట్టాలే ఉంటారు. కాబట్టి నేను ఒకటే చెప్తాను, అయ్యో మన దగ్గర డబ్బు లేదు, మనం ఇంకా సక్సెస్ అవ్వలేదు, దీనివల్ల మా చుట్టాలందరూ మాకు దూరం పెడతారేమో, మమ్మల్ని చులకనగా చూస్తారేమో, ఇలాంటి ఫీలింగ్స్ అస్సలే పెట్టుకోవద్దండి. మనకు ఒక పూట తిండికి లేకపోతే ఎవ్వడు పెట్టేవాడు ఉండడు, మనది మనమే చూసుకోవాలి. కాబట్టి ఎవరి గురించి ఆలోచించొద్దండి. మన చుట్టాలు మనల్ని ఎంత దూరం పెడితే మనం అంత ప్రశాంతంగా మన గోల్ మీద ఫోకస్ చేయొచ్చు, మన గమ్యం మీద మనం శ్రద్ధ చూపించవచ్చు. మనకి ఎంతమంది ఎంత దూరంగా ఉంటే మనకి అంత మంచిది. కాబట్టి అయ్యో వాళ్ళేమో అనుకుంటున్నారు, వీళ్ళు చులకనగా చూస్తున్నారు, వాళ్ళు పట్టించుకోవట్లేదు, ఇలాంటి థాట్స్ అన్నీ మర్చిపోండి. అసలు చుట్టాలు బంధువులు అనేవాళ్ళు ఆత్మీయులు కాదు, రాబందులతో సమానం. ముందు జనరేషన్స్లో ఉండనేమో బంధువులంటే ప్రాణంగా చూసుకునేలాగా, కానీ ఇప్పుడు అలా లేరు. సో ఈ రాబందుల మాట పక్కన పెడితే ఇవాళ నేనైతే ఉద్దిపప్పుతో పచ్చడి చేశాను. ఉద్దిపప్పుని నార్మల్గా ఫ్రై చేస్తేనే కమ్మటి వాసన వస్తుంది, ఇంకా ఫ్రై చేసి పచ్చడి చేస్తే మరీ అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ ఆయిల్లో ఉద్దిపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకొని, ఆ ఫ్రై చేసుకున్నవన్నీ చల్లార్చిన తర్వాత పౌడర్ చేసుకుని అందులో చింతపండు, తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అందులో పోపు పెట్టేసుకోవడమే. ఉద్దిపప్పుతో పచ్చడి కూడా చేస్తారా అని కొంతమందికి డౌట్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ వీడియో చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని లైక్, షేర్ చేయాలని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.